Open Talk స్వాగతం. జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల దగ్గర పడుతున్న వేళ దెబ్బ మీద దెబ్బ అయితే తగులుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు thopudurthi prakash reddy చేసిన కొన్ని వ్యాఖ్యలు అనేవి వైసీపీ పార్టీలో తీవ్ర అలజడిని సృష్టించాయి. ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డి దెబ్బ నుంచి తేరుకొని వైసీపీ పార్టీకి ఇప్పుడు thopudurthi prakash reddy రూపంలో మరొక షాక్ తగలబోతుందని చెప్పి ఆ వార్తలు అయితే నడుస్తున్నాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గ నేతలే ఇప్పుడు ఒక్కొక్కరుగా బహిరంగంగా విమర్శించి బయటకు రావటం అనేది జగన్మోహన్ రెడ్డికి మింగుడుపడని అంశం. సరే, వేరు వేరు నేతలు ఎవరైనా బయటికి వెళ్ళారంటే వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం బయటికి వెళ్ళారు అనుకోవచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డికి పార్టీ ఆవిర్భావం నుంచి అంటిపెట్టుకున్న నేతలు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత విధేయులు, అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఈరోజు బయటకు వచ్చే ప్రయత్నం చేయడం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ. సొంత సామాజిక వర్గమే నేను నమ్మనప్పుడు రాష్ట్రంలోని ఇతర సామాజిక వర్గాలు జగన్మోహన్ రెడ్డి నమ్ముతా అంటే అసలు ఖచ్చితంగా నమ్మవు. 2019లో ఒక్క ఛాన్స్ మహిమతో నీకు ఓట్లేశారు తప్ప వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎలా రాజకీయం ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. ఆయన ముఖ్యమంత్రి అయ్యాక కదా ఆయన ఏం చేస్తాడనేది తెలిసింది. సో 4-4.5 ఏళ్ల పాలనలో మొత్తం ప్రజలకి సీన్ అర్థమైపోయింది. కాబట్టి మరొకసారి ఆయన గెలిపించే పరిస్థితి అయితే లేదు. ఇక ఇదే సమయంలో నిన్న రాప్తాడు నియోజకవర్గానికి చెందిన thopudurthi prakash reddy కీలక నేత, మనకి అప్పుడప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ తరచుగా ఆ వార్తల్లో నిలిచే వ్యక్తి, పరిటాల ఫ్యామిలీని బలంగా ఢీకొంటున్నటువంటి వ్యక్తి. అక్కడ పరిటాల సునీత కానివ్వండి, పరిటాల శ్రీరామన్ కానివ్వండి, చాలా బలంగా ఢీకొంటున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి thopudurthi prakash reddy ఈరోజు కొన్ని నర్మగర్భ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఉన్న వైసీపీలో ఉన్న కఠిన వాస్తవాలను మీడియా ముందు బయటపెట్టడం జరిగింది. అందులో ప్రధానంగా ఎమ్మెల్యేగా నా మీద నాకే అసంతృప్తి ఉంది, నా మీద నాకే సంతృప్తి లేదు, అంటే అనుకున్న స్థాయిలో నేను పని చేయలేకపోయాను, ప్రజలు నా మీద ఎన్నో ఆశలతో గెలిపించారు, వారికి ఎన్నో కార్యక్రమాలు చేస్తాననే ఉద్దేశంతో గెలిపించారు, బట్ వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నేను నెరవేర్చడంలో విఫలమయ్యా, వాళ్ళు అనుకున్న స్థాయిలో నేను చేయలేకపోయా పనులు, ఆ అసంతృప్తి నాకే ఉంది, వాళ్ళకి కాదు, నేనే చెప్తున్నా, ప్రజలకు అనుకున్న స్థాయిలో పని చేయలేకపోయా, ఆ మాట మాత్రం వాస్తవం అని చెప్పి నిన్న thopudurthi prakash reddy ఆ మీడియాతో చేసిన వ్యాఖ్యలు అనేవి ఇప్పుడు వైసీపీలో ఒక ప్రకంపనలు పుట్టించాయి. ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి దెబ్బ నుంచి ఇంకా తేలుకోలే. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, విధేయుడు, పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి, 2 దశాబ్దాలుగా ఆ వైఎస్ ఫ్యామిలీకి విధేయుడు అనేటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి, nara lokesh మీద కూడా గెలిచినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈరోజు పార్టీతో పాటు తన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసి పంపడం అనేది వైసీపీకి కోలుకోలేని దెబ్బ, మింగుడుపడని అంశం. ఆ ప్లేస్లో వేరొకరిని పెట్టినప్పటికీ కూడా దాన్ని భర్తీ చేయలేని పరిస్థితి ఇప్పుడు వైసీపీకి వచ్చింది. సో అదే బాటలో ఇప్పుడు thopudurthi prakash reddy, ఈయన కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గం, మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి మీద వీర విధేయత చూపిన వ్యక్తే. అలాంటి వ్యక్తి కూడా ఈ రోజు బయటకు వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడు. ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశాడు, ఎందుకు నా మీద నాకే అసంతృప్తి ఉంది, నేను ప్రజలు అనుకున్న స్థాయిలో నేను పనిచేయలేకపోయాను, దాన్ని నేను ఒప్పుకుంటాను అన్నాను అంటే అర్థం ఏంటి? రేపో మాపో ఆయన బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. సో పార్టీ జంప్ అవటం అయితే ఖాయంగా కనపడుతుంది. అయితే వేరొక పార్టీలోకి జంప్ అవుతాడా లేదా రాజకీయంగా దూరంగా ఉంటాడా అనేది ప్రస్తుతానికి ఎటు విషయం చెప్పనప్పటికీ కూడా రాప్తాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి thopudurthi prakash reddy భవిష్యత్తులో వైసీపీ పార్టీలో ఇమిడి ఉండే పరిస్థితి అయితే కనపడటం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేశారు. దాదాపు 30 నుంచి 40 మంది కొత్త ముఖాలను తీసుకొస్తాం, సీట్లు మార్చే ప్రయత్నం చేస్తాం, మీరు అందరూ సహకరించాలని చెప్పి గతంలోనే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. సరే, నిజంగా సీటు రాని వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి బుజ్జగించి మాట్లాడితే ఓకే, బట్ అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి రివర్స్లో ఇంకొక స్ట్రాటజీ ఎంచుకున్నాడు. వాళ్ళకే ఒక లీక్ ఇస్తున్నాడు, ఎవరో ఒకరి ద్వారా ఒక లీక్ ఇస్తాడు, వచ్చే ఎన్నికల్లో నీకు టికెట్ లేదు అని చెప్పి ఒక లీక్ ఇచ్చి వాళ్ళంతా వాళ్ళే బయటికి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి ఆ వ్యక్తి ప్లేస్లో ఇంకొక వ్యక్తిని పెట్టకుండా లీకులు ఇచ్చి నీకు ఈసారి టికెట్ లేదని లీకులు ఇచ్చి వారికి వాళ్ళే బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డి విషయంలో జరిగింది ఇదే. వచ్చే ఎన్నికల్లో గంజి చిరంజీవికి టికెట్ ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టుగా కొంతమంది సన్నిహితుల ద్వారా లీక్ ఇచ్చాడు ఆళ్ల రామకృష్ణారెడ్డికి. సో ఆ లీకు తర్వాతే దాన్ని కన్ఫర్మ్ చేసుకున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి అటు పార్టీ సభ్యత్వంతో పాటు పదవికి తన పదవి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయడం జరిగింది. సరే, ఈ మన ప్రాంతాల్లో కోస్తా లాంటి ప్రాంతాల్లో వదిలిపెడితే రాయలసీమ ప్రాంతాల్లో అంత ఈజీగా వదిలిపెట్టరు. పార్టీ ఆవిర్భావం నుంచి మొదటి నుంచి కష్టపడి పనిచేసిన వారికి టికెట్ ఇవ్వలేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఊడుకునే పరిస్థితి ఉండదు, తిరిగి రివర్స్ అయ్యి ఎదురు యుద్ధం చేస్తారు. సో అలాంటి పరిస్థితులు అయితే ఆ ప్రాంతంలో ఉంటాయి. మరి ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి thopudurthi prakash reddy ఈరోజు వ్యాఖ్యలు చేయడం అనేది వైసీపీ నుంచి బయటికి రావడానికి సాంకేతికంగా కనపడుతుంది. అయితే ఎప్పటికిప్పుడైతే పార్టీ నుంచి బయటకు వస్తాడా, వస్తే ఏ పార్టీలోకి వెళ్తాడనే విషయాలు అయితే చెప్పలేదు. అయితే janasena టీడీపీ అలయన్స్లో ఉన్నాయి కాబట్టి ఏ పార్టీలోకి తాను వెళ్ళినా కానీ ఓకే, లేదా రాజకీయంగా దూరంగా ఉండే ప్రయత్నం కూడా చేయొచ్చు. చాలామంది లగడపాటి రాజగోపాల్ లాంటి వ్యక్తి తాను ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటా అన్నాడు, ఆ విధంగానే దూరంగా ఉన్నాడు. సో అలాగే ఇప్పుడు రాజకీయాల నుంచి ఎవరైనా దూరంగా వచ్చే ప్రయత్నం చేసే భాగంగా thopudurthi prakash reddy వ్యాఖ్యలు చేశాడా, లేదా జగన్మోహన్ రెడ్డి పొమ్మనకుండా పొగబెట్టాడు కాబట్టి అసంతృప్తితో వ్యాఖ్యలు చేశాడా అనేది తెలియాలంటే కొద్ది టైం పడుతుంది. కానీ మొత్తానికి తోపుదుర్తి విషయం మాత్రం ఇప్పుడు వైసీపీలో తీవ్ర చర్చగా మారింది. ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందిన వారే బయటకు రావడం అనేది కొసమెరుపు. అంటే జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గం నమ్మే పరిస్థితి లేదు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీసుకోండి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కానివ్వండి, ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి కానివ్వండి, thopudurthi prakash reddy కానివ్వండి, ఇలా మొత్తం ఒక్కొక్కరిగా సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, పైగా వీళ్ళంతా నమ్మకస్తులు. అలాగే బాలినేని శ్రీనివాసు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కష్టపడిన వ్యక్తి. సో ఆ వ్యక్తికి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి పరిస్థితి ఉందో మనందరం చూసాం. మోపిదేవి, అలాగే మోపిదేవి వెంకటరమణ, ఈయన కూడా పార్టీ ఆవిర్భావం నుంచి విధేయుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి పరిస్థితి కూడా గడ్డు పరిస్థితిగా మారింది. సో ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది నేతల పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. ఈసారి టికెట్లు వచ్చేది లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ లీకులు ఇచ్చి వారిని అయితే తప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదని మీరు ఆలోచించవచ్చు, ఎందుకు కొత్త ముఖాలను పెడుతున్నాడని కూడా మీరు ఆలోచించవచ్చు. సో సర్వేల్లో ఆ స్థానం వైసీపీ గెలుస్తుందా ఓడిపోతుందా అనేది జగన్మోహన్ రెడ్డి ప్రాతిపదిక. అక్కడ thopudurthi prakash reddy ఉన్నా, సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నా, లేదా బొత్స ఉన్నా, ఎవరు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి అనవసరం. ఆ ప్లేసు ఆ వ్యక్తి ఉంటే గెలుస్తుందా లేదా, గెలుస్తుంది అంటే ఓకే, కానీ గెలవదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ స్థానంలో వేరే కొత్త వ్యక్తిని పెట్టాల్సిందే. అలాగే ఇప్పుడు రాప్తాడు నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా మారుతుంది. ఒకప్పుడు వైసీపీకి అడ్డగా ఉన్నటువంటి రాప్తాడు నియోజకవర్గం ఇదే డైలాగులు thopudurthi prakash reddy కూడా గతంలో కొట్టాడు కొన్ని సందర్భాల్లో. రాప్తాడు గడ్డ, వైసీపీ అడ్డా, జగన్ అన్న అడ్డా, దీనికి ఎదురే లేదు తిరిగే లేదని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వ్యక్తి ఈ thopudurthi prakash reddy. అలాంటి వ్యక్తి ఈరోజు మౌనంగా కూర్చుని పార్టీ నుంచి కూడా బయటికి రావడానికి సిద్ధమవుతున్నాడు. రేపో మాపో పార్టీ అవసరమైతే తన దీనికి రాజీనామా చేయడంతో పాటు పార్టీ నుంచి కూడా బయటకు వస్తాడని చెప్పి ఊహాగానాలు అయితే జోరుగా సాగుతున్నాయి. ఆ కోణంలో ఉంది కాబట్టే నేను అసంతృప్తితో ఉన్నానని ఒక సంకేతాన్ని అయితే జగన్మోహన్ రెడ్డికి పంపాడు. ఎమ్మెల్యేగా నా పైన నాకే అసంతృప్తి ఉంది, ప్రజలకు అనుకున్న స్థాయిలో పని చేయలేకపోయానన్న బాధ కూడా నాకుందని చెప్పి తోపుదుర్తి చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదు. thopudurthi prakash reddy మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? 5 ఏళ్ల పాలనలో ఏ ఎమ్మెల్యే కూడా ప్రజలకు న్యాయం చేసి ఉండడు. తోపుదుర్తి లాంటి వాడే న్యాయం చేయకపోతే ఇక సాధారణ ఎమ్మెల్యేలు ప్రజలు న్యాయం చేస్తారా? ఖచ్చితంగా చేసే అవకాశం ఉండదు. సో ఈ వ్యాఖ్యలు రాష్ట్రం మొత్తం కూడా పనికొస్తాయి. అంటే జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల్లో వ్యతిరేకతను గమనించి ఒకవేళ వీళ్ళు ఏమైనా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారా, లేదా టికెట్ గెలవమని చెప్పి జగన్మోహన్ రెడ్డి పొగబెట్టి బయటకు పంపే ప్రయత్నం చేస్తున్నాడా అనేది కాసేపు పక్కన పెడితే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో సొంత సామాజిక వర్గం వారు ఇస్తూ హ్యాండ్ ఇవ్వడం మాత్రం జగన్మోహన్ రెడ్డికి కోలుకోలేని దెబ్బ. ఇది భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో తెలియదు. ఇదే విషయం గతంలోనే దాదాపు 4-5 నెలల క్రితమే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పాడు. వైసీపీ పార్టీ నుంచి సొంత సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి ఊహించని తనకు సన్నిహితులైన వ్యక్తులే ఈరోజు పార్టీ మారటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇస్తారు, కాకపోతే కొద్ది టైం పట్టొచ్చు అని చెప్పి ఆల్రెడీ గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు. ఎస్, అక్షరాల వ్యాఖ్యలు నిజమేనని చెప్పి ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి విషయంలో కానివ్వండి, లేదా thopudurthi prakash reddy విషయంలో కానివ్వండి, బాలినేని విషయంలో కానివ్వండి, మోపిదేవి వెంకటరమణ విషయంలో కానివ్వండి, ఇలా ఒక్కొక్కరి విషయంలో బయటపడుతూనే వస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ప్రతి వ్యక్తి కూడా వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి భుజాల మీద ఆ కండువా మోసిన వాళ్ళు, మొదటి నుంచి కూడా ఆ ఫ్యామిలీకి లాయల్టీగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈరోజు బయటకు వచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంటే ఎంత విధేయత ఉన్న వ్యక్తి, ఆనం రామనారాయణ రెడ్డి ఎంత విధేయత ఉన్న వ్యక్తి, వీరందరూ కూడా ఈరోజు బయటకు వచ్చారంటే ఎందుకు బయటకు వచ్చారు? మొన్న మాట్లాడుతూ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి చెప్పాడు, ఎమ్మెల్యేలు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే అదొక బ్రహ్మదేవుడిని కలిసినట్టు అయిపోతుంది మాకు, అని అంత కష్టం అయిపోతుంది. ఎంతో ఇంపార్టెంట్ అయితే తప్ప జగన్మోహన్ రెడ్డి మాకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. నియోజకవర్గాల్లో మేమేం చేసేది, ఇంకా నియోజకవర్గ బాధలు జగన్మోహన్ రెడ్డికి మేమెప్పుడు చెప్పుకునేది? అసెంబ్లీలో కనపడితే చెయ్యి ఊపితే వెళ్ళిపోతాడు, అలాంటి వ్యక్తితో మేమెప్పుడు మాట్లాడాలా అని చెప్పి ఒక అసంతృప్తి అయితే ప్రజల్లో ఉందని పార్టీ నుంచే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇవన్నీ అబద్ధాలు కాదు, వాస్తవాలు. గతంలో అనేక మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు తోపుదుర్తి ఏమన్నాడు, నా మీద నాకే అసంతృప్తి ఉంది, నేను అనుకున్న స్థాయిలో పనిచేయలేకపోయాను, జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో గెలిచిన తర్వాత నేను ప్రజలకు అనుకున్న స్థాయిలో పనిచేయలేకపోయానని చెప్పి thopudurthi prakash reddy నిన్నే కదా వ్యాఖ్యానించాడు. అంటే ఆ పార్టీలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయనేది చెప్పడానికి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉదాంతం కానివ్వండి, లేదా కోటంరెడ్డి వేదాంతం కానివ్వండి, లేదా ఆనం రామనారాయణ రెడ్డి కానివ్వండి, ఇప్పుడు thopudurthi prakash reddy కానివ్వండి, వీరంతా సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. సో వీరు బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన మాటలన్నింటినీ మనం ఒకసారి క్రోడీకరించి చూస్తే ఖచ్చితంగా వీళ్ళందరూ చెప్పింది వాస్తవమే. ఇందులో ఎవరు కూడా కావాలని పార్టీ మారేటప్పుడు సాధారణంగా విమర్శలు చేస్తుంటారు. సో అలా అయితే ఎవరు విమర్శలు చేసినట్టు లేరు, ఎందుకంటే వీళ్ళు మాట్లాడినన్ని కూడా దాదాపు ఒకే ఆర్డర్లో ఉన్నాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను కేర్ చేయడు, ఆయన పట్టించుకోడు.
అది ప్రధాన ఇక్కడ సమస్యగా మారింది. ఏది ఏమైనా రాప్తాడు నియోజకవర్గం నుంచి thopudurthi prakash reddy రూపంలో జగన్మోహన్ రెడ్డికి అయితే బిగ్ షాక్ తగిలే అవకాశం ఉంది. అక్కడ ఇప్పటికే టీడీపీ బలంగా ఎవరైతే పరిటాల ఫ్యామిలీ ఉందో పరిటాల ఫ్యామిలీ సరే బలంగా అయితే ఫైట్ చేస్తుంది. మరి వచ్చే ఎన్నికల్లో రాప్తాడు నుంచి కన్నా ఒకవేళ thopudurthi prakash reddy పోటీ చేయకపోతే ఆ ప్లేస్లో ఎవరిని పెడతారనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారినప్పటికీ కూడా ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఇటీవల సొంత పార్టీ నేతలు షాక్ మీద షాక్ ఇస్తున్న మాట మాత్రం వాస్తవం అని చెప్పి ఈ ఉదాంతం తర్వాత అర్థమవుతుంది.